సర్వలోక ప్రజాసంఖ్య సమయమందు సర్వలోకాధిపత్య వై శాల్యమందు సర్వలోక రక్షణకర్త జననమాయె. సర్వజన దైవ గ్రంధాన చదువుమిద్ది.
ప్రభువు పుట్టినవార్త ప్రభువు దూతయెవచ్చి ధరణికి చెప్పె యు - క్తంబుగాదె. ప్రభువు పుట్టినవార్త పరలోకవాసి వచ్చి ధరణికి చెప్పె యు - క్తంబుగాదె. ప్రభువు పుట్టినవార్త ప్రభువు నెదుటనిల్చు గబ్రియేల్చెప్పె యు - క్తంబుగాదె.
మొదటి తాజెప్ప విన్నట్టి మొదటివారు తోటి నరులకు చెప్ప నా తోడివారు ఇతరులకు జెప్ప వ్యాపించె క్షితిని మనకు వార్త పంపిన తండ్రికి ప్రణుతి ప్రణుతి. దూతలను గూడి చేసెద స్తోత్రములను గొల్లలను జేరి నీ కీర్తి గొప్పజేతు జ్ఞానులను గూడి అర్పించు గానుకలను పాడుకొందును నీ పేరు ప్రతిదినంబు. జనన దినమందు రక్షణయను ఫలమ్ము
తెచ్చి ప్రేమతో నీవు
నా కిచ్చినావు
ఎట్టి బహుమతిన్ మారుగా నీయగలను! ఇదియే హృదయమున్ కాన్కగా
నిచ్చివైతు
రమ్ము స్వీకరింపుము జగద్రక్షకుండా.
చూడుడి మరియమ్మ చూచిన రీతిగా మనకీయబడిన కుమారునిప్పుడు. చూడుడి యోసేపు చూచిన విధముగా ఇమ్మానుయేలగు హితుని జతను. చూడుడి పై దూత చూచిన కరణిని ప్రభువైన క్రీస్తుని బాలవరుని. చూడుడి పై సేన చూచిన పగిదిని ధరకు వచ్చిన సమాధాన కరుని. చూడుడి గొల్లలాశతో చూచినట్లు అందరికీ మోదమిడు రక్షణాధిపతిని. చూడుడి తూర్పు జ్ఞానులు చూచినట్లు సర్వజనముల రాజును శాలయందు. హృదయంపు పళ్ళెమం దదిమి విశ్వాసము కానుక ఇమ్ము బంగారమగును. హృదయ ధూపార్తిలో నిమిడించి ప్రార్థన రాజనిమ్మదియు సాంబ్రాణియగును. హృదయంపు పాత్రలో నెగయు పశ్చాత్తాప మునుబెట్టి ఇమ్మది బోళామగును. బంగారమైన సాంబ్రాణి అయిన బోళ మైన లేదను చింతమానవలయు. నీవి గలిగియుండినను మంచి హృదయమొకటి లేని ఎడలనేమైన గానరాదు. కనుక నీ మూడు గుణములు గల్గియుండి హృదయమును క్రీస్తునకు నీయనెరుగవలయు.
దోసము బాపి నిన్ను తనతో నివసించు స్వతంత్రమీయ. నీ కోసము వచ్చి కన్పడెన్ గొల్లలకున్ నరరూపధారిగా. ఆ సువిశేషమందే అది హర్షమొసంగును నీకు నెప్పుడున్. యేసును గొల్వకుండ మరి ఏరిని గొల్చిన మోక్షమందును. నరులను రక్షింప నరుడై పుట్టిన సత్యవతారియౌ స్వామి ఎవరు? పాపముల్ మన్నించి పరమశాంతిని ప్రసాదించిన స్రష్టయౌ దేవుడెవరు? వాక్కుచే వ్యాధులు బాగు చేసిన ఎట్టి బాహ్యాంతరంగాల వైద్యులెవరు? వేలాది ప్రజలకు వింతైన రీతి భోజనము వడ్డించిన జనకులెవరు? నడువవలసిన మాదిరి నడచి చూపి చెప్పవలసిన బోధలు చెప్పివేసి మన నిమిత్తము యజ్ఞమై మరల బ్రతికి ఉన్న యేసుక్రీస్తే మరి ఒకరు ఎవరు? ఎవడు మొదటి రాక ప్రవచనంబును బట్టి అవనిపై నరుడుగా నవతరించే? ఎవడు దర్శనములు వివరించి నడచుచు మాదిరి కనబర్చే మానవులకు? ఎవడు పాపికి క్షమనెరిగించి రోగముల్ మందు లేకుండనే మాన్పివేసే? ఎవడు దయ్యములను ఎగరగొట్టెను గాలి అలల గండంబును ఆపుజేసే?
ఎవడు మృతులను బ్రతికించె భువినిగానా?
మరణమై లేచి పరలోక పురము వెళ్ళే భక్తులను తీసుకొని పోవా త్వరగవచ్చు. అతడే యేసుక్రీస్తుగా నన్ను ఆవరించే. అసలైన దేవుండు అసలైన నరుడుగా భూమిపై మనకై పుట్టేనెవడు? ఎన్నిక జన్మము ఇదెగాన కన్యకా గర్భాణ మర్మమై గలిగినెవడు? వందల వర్షాల క్రిందట ప్రవచింప బడిన వృత్తాంతాల ప్రభలుడెవడు? పాపుల భోజన పంక్తిని కూర్చుండి దివ్య బోధలను బోధించెనెవడు?
తలపులతో వింత జరిపిన బలుడెవండు, మాటతో వింత జరిపిన మాన్యుడెవండు, క్రియల వింత జరుపు మహాశయుడెవండు? అతడే యేసుక్రీస్తును రక్షణాధికారి.
పావన దేవుండు కావలి దూతలన్ దివి భువి సర్వంబు స్థిరము చేసే. పాప విముక్తికా ప్రభువు క్రీస్తుగా పుట్టి మేలు కార్మ్యాల్ చేసే వేల కొలది. ప్రాణమర్పించియు బ్రతికి మోక్షము వెళ్ళే మనలను కొనిపోవా మరలవచ్చు. ఎప్పుడో తెలియదు ఇప్పుడే సిద్ధమై యుండి నిరీక్షింపనుత్తమంబు.
ప్రభువు జన్మము నమ్మి ప్రతి ఏట క్రిస్మసు పండుగ చేసిన ఫలము గలదు. ప్రభుని సిల్వను నమ్మి ప్రతి ఏడు శ్రీ శుక్రవారమనుసరింప ఫలము గలదు. ఎంతకాలంబు నుండియో ఎదురు చూచుచున్న భక్తుల బృందమునుద్ధరింపబూని మరియమ్మ గర్భాన పుట్టినావా, పాపులకు ముక్తి మార్గంబు చూపినావా, పేదలను హీనముగా చూడరాదంటంచు చిన్నతనము నుండియే బోధ జేయనెంచి ధరను బాలించు ఘనుల సౌధముల వదలి పశుల పాకలో నొక మూల బండినావు. ముందునకు సిల్వ భారంబు మోయవలసి యున్న భారంబు నీ మీదనున్నవనియు నెరిగియున్నను నెరుగని నరుని పగిది పండి ఆడుచునుంటివా పశుల దొట్టి.